హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు రాజీవ్ యువ వికాసం పథకానికి అప్లై చేశారా? అయితే ఈ రెండు కేటగిరీల కింద అప్లై చేసుకున్న వాళ్ళకు ఖచ్చితంగా వంద శాతం అయితే అమౌంట్ అయితే ఇవ్వనున్నారు. ఎవరికి ఇస్తారు ఏంటనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. రాజీవ్ యువ వికాసం పథకానికి సంబంధించి తొలుత కేటగిరీ వన్, టూ కింద రుణాలు మంజూరు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ కేటగిరీలో నిర్ణయించిన లక్ష్యం కన్నా తక్కువగా దరఖాస్తు రావడంతో నూరు శాతం దరఖాస్తుదారులకు లబ్ధి చేకూరనున్నట్లు సమాచారం. కేటగిరీ వన్ కింద నూరు శాతం రాయితీతో యాభై వేల రూపాయలైతే ఇవ్వనున్నట్లు సమాచారం. కేటగిరీ టూ కింద తొంభై శాతం రాయితీతో లక్ష విలువైన యూనిట్లు అయితే మంజూరు చేయనున్నారు. ఈ పథకానికి మొత్తం S C, S T, B C, minority, E B C లబ్ధిదారులు పదహారు లక్షల మంది అప్లై చేసినట్లు తెలుస్తుంది. ఇందులో ఒకటి పాయింట్ మూడు రెండు లక్షల దరఖాస్తులు కేటగిరీ వన్, టూ కింద వచ్చాయి. ఈ కేటగిరీల కింద రెండు పాయింట్ ఎనిమిది లక్షల మందికి సహాయం చేయాలన్నది లక్ష్యం. ఈ మేరకు ప్రభుత్వం అనుమతులు కూడా మంజూరు చేసింది. కానీ దరఖాస్తులు లక్ష లక్ష్యంలో సగం కూడా రాకపోవడం గమనార్హం. ఎస్టీ కార్పొరేషన్ పరిధిలో రెండు కేటగిరీల కింద దాదాపు అరవై రెండు వేల మందికి లబ్ధి చేకూర్చాలని భావిస్తే నాలుగు వేల మంది కూడా దరఖాస్తు చేయని పరిస్థితి. ఈబీసీ కేటగిరీలోనూ ముప్పై మూడు వేల మందికి లక్ష్యంగా పెట్టుకుంటే రెండు వేల ఐదు వందల దరఖాస్తులు రాలేదు. మొత్తంగా అన్ని కార్పొరేషన్ల పరిధిలో కేటగిరీ వన్, కేటగిరీ టూ కింద నిర్ణయించిన లక్ష్యంలో సగం దరఖాస్తులు కూడా రాలేదు. దీంతో ఈ కేటగిరీల కింద దరఖాస్తు చేసిన వారికి రుణాలు ఇచ్చి మిగతా నిధుల్ని కేటగిరీ త్రీ, ఫోర్ కింద రుణాల కింద సర్దుబాటు చేయాలని సంక్షేమ కార్పొరేషన్లు భావిస్తున్నట్లు సమాచారం. యువ వికాసం పథకం కింద నాలుగు లక్షల విలువైన యూనిట్ల కోసం దరఖాస్తులు అధికంగా వచ్చాయని, ఇంతవరకు ఆన్లైన్లో అందిన దరఖాస్తుల్లో సగానికి సంబంధించి అవసరమైన పత్రాలతో పథకం ఆశావాహులు ప్రజాపాలన కేంద్రాల్లో అందజేశారు. గ్రామాల్లో వచ్చిన దరఖాస్తులు ఎక్కువ ఉంటే పట్టణాల్లో తక్కువగా ఉంది. ఈ నేపథ్యంలో ప్రజాపాలన కేంద్రాల్లో పూర్తి చేసిన దరఖాస్తులు ఇవ్వకున్నా ఆన్లైన్లో డేటాబేస్ ఆధారంగా క్షేత్రస్థాయి పరిశీలన చేయాలని సంక్షేమ శాఖలు నిర్ణయించాయి. ఎవరైతే కేటగిరీ వన్, కేటగిరీ టూ కింద అప్లై చేశారో వాళ్ళకైతే వంద శాతం రుణం అయితే రానుంది. మీరు ఏ కేటగిరీ కింద అప్లై చేశారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.